అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ Pitrarjitam. రచించిన వారు C.N.చంద్రశేఖర్ గారు. అన్నయ్య, అమ్మ ఎవరి దగ్గర ఉంటుంది అని వినోద్ తన అన్నయ్యని అడుగుతున్న ప్రశ్న విని ఉలిక్కిపడింది సావిత్రి. అటువంటి సన్నివేశం ఎన్నో కథల్లో చదివింది, ఎన్నో సినిమాల్లో చూసింది. కానీ తన జీవితంలో మాత్రం అటువంటి సన్నివేశం రాకూడదని, భర్త కంటే ముందే పుణ్యస్త్రీగా వెళ్ళిపోవాలని అందరు దేవుళ్ళని కోరుకుంది. కోరుకున్నంత మాత్రాన అన్నీ జరిగిపోవు కదా. తన ప్రార్థన ఫలించలేదు. భర్త గుండెపోటుతో తనకంటే ముందుగా భగవంతుణ్ణి చేరుకున్నాడు. అమ్మ మనిద్దరి దగ్గర ఉంటుంది. అలా అని ఏడాదికి 6 నెలలంటూ మనం పంచుకోవాల్సిన అవసరం లేదు. ఆమెకిష్టమైనన్ని రోజులు ఎవరింట్లోనైనా ఉండొచ్చు, తనిష్టం అని అన్నాడు విజయ్. విజయ్ సమాధానం విన్నాక ఆమె మనసు కాస్త స్థిమితపడింది. అయినా నాకెందుకు లేనిపోని భయాలు, అనుమానాలు, నా బిడ్డల గురించి నాకు తెలీదా అని అనుకుంది. విజయ్ తండ్రి బీరువా తెరిచి అందులో నుంచి బ్యాంక్ పాస్బుక్ తీశాడు. తండ్రి పోయిన రోజు నుంచి వైకుంఠ సమారాధన వరకు అయిన ఖర్చులు ఇద్దరూ కలిసి లెక్కలు వేశారు. బ్యాంకులో ఉన్న డబ్బు తాము ఖర్చు పెట్టిన మొత్తం కంటే ఎక్కువగానే ఉండటం చూసి సంతోషించారు. భర్త అకౌంట్లో ఉన్న డబ్బు గురించి తనతో సంప్రదించకుండానే కొడుకుల నిర్ణయాలు తీసుకోవటం సావిత్రిని బాధించింది. లెక్కలేస్తున్నారా? అయినా ఆ మాత్రం పెట్టుకోలేరా? తండ్రి అంతిమయాత్రకు కార్యాలకు అవి అయ్యే ఖర్చులు ఏమాత్రమని ఆ మాత్రం కూడా భరించలేరా? ఇద్దరూ మంచి ఉద్యోగాల్లోనే ఉన్నారు కదా అని తన మనసులోనే అనుకుంది. తర్వాత ఇంటి ప్రస్తావన వచ్చింది. అమ్మ, మేమిద్దరం ఎలాగూ ఇల్లు కట్టుకున్నాం. అందుకు బ్యాంకు లోనుతో పాటు బయట కూడా అప్పులు చేయాల్సి వచ్చింది. ఈ ఇల్లు అమ్మితే 10 లక్షల దాకా వస్తుంది. మేము చెరో 5 లక్షలు తీసుకుంటాం. ఎటూ నువ్వు మాతోనే ఉంటావు కాబట్టి ఇక ఈ ఇంటితో పనే ఉంటుంది అని అన్నాడు విజయ్ తల్లితో. మీ నాన్నగారు ఎంతో ఇష్టంతో కట్టుకున్న ఇల్లురా ఇది. కేవలం ఇటుకలు సిమెంటుతో కట్టిన ఇల్లు కాదు. ఎంతో శ్రమతో శ్రద్ధతో ఆయన కష్టార్జితంతో కట్టిన ఇల్లు. ఈ ఇంట్లో ఎన్నో శుభకార్యాలు జరిగాయి. మీ చదువులు, ఆటలు, మీ భార్యల సీమంతాలు, మీ పిల్లల బారసాలలు అన్నీ ఇంట్లోనే జరిగాయి. ఎంతోమంది బంధువులు, స్నేహితులు ఈ ఇంటికి వచ్చి మన ఆతిథ్యాన్ని స్వీకరించి మనసారా దీవించి వెళ్ళారు. మనకెన్నో తీయని అనుభూతుల్ని, మీ నాన్నగారికి తృప్తిని, ఆనందాన్ని ఇచ్చిన ఈ ఇంటిని ఆహా అమ్మడం నాకు ఇష్టం లేదురా.
అదేంటమ్మా, ఇక మనిషే పోయాక ఈ ఇల్లెందుకు? మా ఇళ్ళకి బంధువులు మిత్రులు వస్తారు, అక్కడ కొంత అనుభూతులకు స్వాగతం పలుకుదాం. పైగా ఆర్థికంగా మేము ఇబ్బందుల్లో ఉన్నాం. ఇల్లమ్మితే వచ్చే డబ్బులతో మా సమస్యలు తీరితే నాన్న ఆత్మ కూడా సంతోషిస్తుంది కదా అని అన్నాడు వినోద్. వద్దురా, నా మాట కాదనకు. ఆయనకి ఇల్లంటే ప్రాణం. కనీసం నేను ఉన్నంత వరకైనా ఇల్లమ్మకండి. కావాలంటే నా నగలన్నీ ఇస్తాను, అవి అమ్ముకొని మీ అప్పులు తీర్చుకోండి. అబ్బబ్బా, నీ నగలు ఎన్నున్నాయమ్మా? అన్నీ అమ్మినా కనీసం 50,000 రావు అని విసుగ్గా అంటూ, అమ్మా, ఇంటి డాక్యుమెంట్లు కనపట్టం లేదు, బ్యాంకు లాకర్లో పెట్టారా నాన్న? బీరువా వెతుకుతూ అన్నాడు వినోద్. అయ్యో, నేను చెప్పటం మర్చిపోయానురా. లాకర్లో కాదు, ఆ నాన్న ఇంటిని బ్యాంకులో తాకట్టు పెట్టారు. ఇప్పుడు నువ్వు అడిగితే గానీ గుర్తొచ్చింది. ఏంటి, తాకట్టు పెట్టారా? అంత అవసరం ఏమొచ్చిందమ్మా అని కొడుకులిద్దరూ ఒకేసారి అడిగారు. ఎందుకంటారేంటి, మీ చదువుల కోసం. మా చదువుల కోసమా? మా చదువులైపోయి 5 ఏళ్ళు కావస్తుంది అంటూ విజయ్ విసుక్కున్నాడు. బ్యాంకు లోను వల్ల ఇల్లమ్మితే వచ్చే మొత్తంలో తన వాటా మరింత తగ్గిపోతుందన్న నిజాన్ని జీర్ణించుకోలేకపోతున్నాడతను. మీ చదువులైపోయి 5 ఏళ్ళు అయింది. కానీ ఆయన రెవెన్యూ డిపార్ట్మెంట్లో పనిచేసినా సరే జీతం తప్ప మరో ఆదాయం ఆశించలేదు కదా. మీకు ఎంట్రన్స్లో మంచి మార్కులు రాలేదు, లక్షలు ఖర్చు పెట్టి ప్రైవేట్ కాలేజీల్లో మిమ్మల్ని ఇంజనీరింగ్ చదివించారా? మరి అంత డబ్బు ఆయనకి ఎక్కడి నుంచి వచ్చిందనుకుంటున్నారు? మీకు ఉద్యోగాలు వచ్చాక ఆయన అప్పుల గురించి మీరు అడుగుతారని మీ వంతు సాయం ఏదన్నా చేస్తారని అనుకున్నాం. కానీ మీకు ఆ ఆలోచనే లేకపోయింది. మీ ముందు చేయి చాచడానికి ఆయన ఇష్టపడలేదు. ఇంకేం చేస్తారు, ఆ అప్పు అలాగే నిలిచిపోయింది. అప్పటికీ తన పెన్షన్ నుంచి కొంత, పై పోర్షన్ బాడుగ నుంచి కొంత బ్యాంకు లోనికి కడుతూనే ఉన్నారు.
సరే సరే, ఇంకా ఎంత కట్టాలట? విజయ్ అడిగాడు.
ఇంకా ఎంత కట్టాలా? 5 లక్షలు కట్టాలి. బీరువా నుంచి తీసిన బ్యాంక్ స్టేట్మెంట్ని టీపై మీదకి గిరాటేసి అన్నాడు వినోద్. హా, ఏడ్చినట్లే ఉంది. ఈ మాత్రం దానికి ప్రపంచంలో తానొక్కడే ఇల్లు కట్టినట్టు, పిల్లల్ని చదివించినట్టు ఫోజులు అని అన్నాడు విజయ్. పిల్లలిలా భర్తను తేలిక చేసి మాట్లాడుతుంటే సావిత్రికి ఎంతో బాధేసింది. అది కాదురా, లోను తీసుకున్న ఆయన ఇప్పుడు లేరు కదరా, అయినా ఆ అప్పు మీరు తీర్చాలా అని తన అనుమానం వ్యక్తం చేసింది. ఆయన లేకపోతేనేం, మేం బతుకున్నాం కదా. ఆయన ఇంటికి ఎలా వారసులమో ఆయన అప్పుకు వారసులమే. అయినా అవన్నీ నీకు చెప్పినా అర్థం కాదు, ఇక మమ్మల్ని వదిలే, రెండు చేతులు జోడించి విసుగ్గా అన్నాడు.
సావిత్రి కళ్ళనీళ్లు పెట్టుకుంది. తను చదువుకోలేదు, ఉద్యోగం చేయలేదు, కానీ చెబితే అర్థం చేసుకోలేనిదేం కాదు. భర్త ప్రతి విషయం ఎంతో ఓపికతో తనతో చెప్పేవాడు. అర్థం కాకపోతే వివరించేవాడు. వీళ్లకు అంత ఓపిక లేదు, అందుకే ఇలా విసుక్కుంటున్నారు. వీళ్ల కోసం, వీళ్ళ ఆరోగ్యం కోసం తను ఎన్ని పూజలు చేసింది, ఎన్ని రోజులు ఉపవాసాలుంది, ఎంత ఓపికతో అన్నీ అమర్చిపెట్టింది. అవన్నీ వాళ్ళకిప్పుడు గుర్తులేదు, గుర్తు చేసుకోరు కూడా. ముఖ్యంగా కోడళ్ల ముందు కొడుకులు తనను అలా విసుక్కోవటం ఆమెని మరింత బాధించింది. కోడళ్లను కన్న కూతుళ్ళలా చూసుకున్నారు తను, భర్త. వాళ్ళు కల్పించుకొని భర్తల్ని వారించకపోవటం తనకు ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ఆర్థిక అవసరాలు అభిమానాల్ని ఇంతగా చంపేస్తాయా అని అనుకుంటూ వంటింట్లోకి వెళ్ళిపోయింది. ఉదయం నిద్రలేచిన సావిత్రి గడియారం వంక చూసింది. 7 గంటలు చూపిస్తుంది. అబ్బా, ఇంతసేపు ఎలా నిద్రపోయాను అనుకుంటూ పిల్లల గదిలోకి నడవబోయింది. ఇంతలో కొడుకులు తమ కుటుంబాలతో ఉదయమే ఊరికి వెళ్ళిపోవడం గుర్తొచ్చింది ఆమెకు. రాత్రంతా ఏడ్చి ఏడ్చి నిద్రపోయేసరికి 12 దాటింది. తెల్లవారుజామునే పిల్లల ప్రయాణం. నిద్రలేమి వల్ల తల పగిలిపోతుంది. కాఫీ గొంతులో పడితే గాని అది తగ్గదు. అలా అని అనుకుంటూనే గేటు దగ్గరికి వెళ్ళి పాల బ్యాగులో చెయ్యి పెట్టి చూసింది. అది ఖాళీగా వెక్కిరించింది. తల్లిని తనతో తీసుకెళ్తున్నామని మరుసటి రోజు నుంచి పాల ప్యాకెట్ అవసరం లేదని పాలవాడితో విజయ్ ముందు రోజు చెప్పటం గుర్తుకొచ్చింది. అయ్యో, ఇంటిపై లోనుందని తెలిసి ఆ నిరుత్సాహంతో నన్ను పిలుచుకొని వెళ్ళడం మర్చిపోయారు ఇద్దరు పిచ్చి కన్నలు అనుకొని నవ్వుకుంది. షాపు నుంచి పాల ప్యాకెట్ తెచ్చుకోవడానికి చిల్లర కోసం ఇల్లంతా వెతికింది. ఎక్కడా చిల్లర గాని కరెన్సీ నోట్లు గాని కనిపించలేదు. తలనొప్పి క్షణ క్షణానికి అధికం కాసాగింది. ఏం చెయ్యాలో తెలియక నిస్సహాయంగా నిలబడిపోయిన ఆమెకి ఎదురుగా కొక్కానికి తగిలించి ఉన్న భర్త చొక్కా కనిపించింది. ఆశగా వెళ్ళి జేబులో చేయి పెట్టింది. కొన్ని 10 రూపాయల నోట్లు ఆమె చేతికి తగిలాయి. ఆమెకు ప్రాణం లేచి వచ్చింది. నేను నీకున్నాను కదా అని భర్త తనతో అన్న భావన కలిగింది. ఎప్పుడూను 100 రూపాయలకు సరిపడా 10 రూపాయల నోట్లు జేబులో ఉంచుకోవటం ఆయనకు అలవాటు. ఆ అలవాటే ఇప్పుడు తనకు అక్కరకొచ్చింది. మరి కాసేపు భర్త ప్రేమను తలుచుకుని ఏడ్చింది. తర్వాత చెప్పులేసుకొని షాపుకి బయలుదేరబోతుంటే రామయ్య వచ్చాడు. అతను ఆమె భర్త పనిచేసిన ఆఫీసులో అటెండర్. అతను చేతిలోని ఫ్లాస్క్ని ఆమె చేతికిస్తూ, పిల్లలు ఊళ్ళకు వెళ్ళిపోయారని విన్నాను మేడం. వాళ్ళ పనులు వాళ్ళకి ఎలాగూ ఉంటాయిగా, మరి తప్పదు. మరో 4 రోజులు మీరు వంట జోలికి పోకండి. కాఫీ, టిఫిన్, భోజనం అన్నీ నేనే తెచ్చిస్తాను. మంచి శాకాహార హోటల్ నుంచే తెస్తానులేండి. 10 రోజులుగా పాపం మనిషి పోయిన బాధతో వచ్చిపోయే జనంతో బాగా అలసిపోయి ఉంటారు. 4 రోజులు విశ్రాంతి తీసుకోండి. మళ్ళీ ఎటూ తప్పదు కదా, మనుషుల్లో పడిపోవాలి.
సావిత్రి కాఫీ 2 కప్పుల్లో పోసి అతనికి ఒకటిచ్చి తనొకటి తీసుకుంది. అమ్మా, నా కూతురి పెళ్లికి అయ్యగారిని 10,000 అప్పడిగాను. ఆయన తన పిఎఫ్ నుంచి లోను తీసుకుని నాకు ఇచ్చారు. ప్రతీ నెల అయ్యగారి జీతం నుంచే ఆ లోనుకు అయ్యే కటింగ్ మొత్తం ఆయనకు నా జీతం నుంచి ఇచ్చేసేవాణ్ణి. ఆయన రిటైర్ అయ్యేలోపు ఆ అప్పు తీర్చేయాలనుకున్నాను కానీ ఆహా, సాధ్యం కాలేదు. ఆయన రిటైర్ అయినప్పుడు ఆ డబ్బుల్ని ఆయనకి ఇవ్వాల్సిన పిఎఫ్ నుంచి పట్టుకున్నారు. నేను ఈ నెల రిటైర్ అవుతున్నాను. నాకు వచ్చే డబ్బుల్లోంచి మిగిలిన బాకీ మీకు ఇచ్చేస్తాను. అటువంటి గొప్ప వ్యక్తి అప్పు ఎగ్గొడితే నాకు మంచి జరగదమ్మా. ఆయన దేవుడు. అటువంటి మనుషుల్ని మళ్ళీ మనం చూడలేం అంటూ రామయ్య ఏడవసాగాడు. సావిత్రి కళ్ళ నిండా నీరు నిండింది. అమ్మా, ఇంకో విషయం, మీ పెన్షన్ పేపర్లన్నీ నేనే తెచ్చి మీ సంతకం తీసుకుంటాను. ఈ విషయంలో మీకు సహాయం చేయడానికి మా ఆఫీసులో అందరూ సిద్ధంగా ఉన్నారు అని చెప్పి రామయ్య సెలవు తీసుకున్నాడు. ఆమెకు మళ్ళీ భర్త తనతో నేనున్నాను అన్న భావన కలిగింది. రామయ్య వెళ్ళిపోయాక రామయ్య తీసుకున్న అప్పు గురించి ఆయన నాకు చెప్పారు. కానీ 10,000 అప్పు తీసుకున్న రామయ్య అది తీర్చాలని తపన పడుతున్నాడే. మరి 25 ఏళ్ళు పిల్లల్ని పెంచి పెద్ద చేసి చదివించామే, వాళ్లకు తండ్రి బాధ్యత పంచుకోవాలని కానీ తల్లి ఒంటరిగా ఉంటుందన్న ఆలోచన కానీ ఎందుకు రావడం లేదు? ఎందుకు పిల్లలు ఇలా మారిపోయారు? పిల్లలు పెద్దవాళ్ళయ్యాక వారికి తల్లిదండ్రులకి మధ్య ఆర్థిక సంబంధాలు తప్ప ఇంకే బంధాలు ఉండవా? ఆయన పిల్లల్ని ఎంతో శ్రద్ధ తీసుకుని పెంచారు. మంచితనం, మానవత్వం, నిజాయితీ, క్రమశిక్షణ లాంటి సుగుణాలను నూరిపోశారు. ఆయన వాటిని పాటించి చూపించారు కూడా. తన తల్లిదండ్రుల్ని చివరి శ్వాస వదిలే వరకు తన వద్దనే ఉంచుకొని చూసుకున్నారు. తన తల్లి చివరి 3 రోజులును మంచం మీదే ఉండిపోతే విసుగు అసహ్యం లేకుండా అన్ని రకాల సేవలు చేశారు. అవన్నీ పిల్లలు గమనించారు కూడా. కానీ ఈరోజు వాళ్ళు తమ తల్లి పట్ల ఎందుకింత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు అని మనసులోనే అనుకుంది. వెంటనే తన ప్రశ్నకు సమాధానం కూడా దొరికింది. ఆ కాలంలో టీవీలు, ఫ్రిడ్జ్లు లేవు. సంపాదించిన డబ్బు కుటుంబం కోసం, పిల్లల చదువుల కోసం ఖర్చు పెట్టేవారు. దుబారా ఖర్చులు చేసేవారు కారు. రాబడి, ఖర్చు దాదాపు సమానం కావడంతో పెద్దగా అప్పులు చేసే అవసరం ఉండేది కాదు. తృప్తిగా మనశ్శాంతితో బతికేవారు. కానీ ఈనాటి పరిస్థితి అలా కాదు. పెళ్ళైన వెంటనే TV, fridge, AC, computer, car ఇంకా మరెన్నో కొనేయాలి. వీటిలో చాలా వస్తువులు స్టేటస్ సింబల్గా మారిపోయాయి. అవసరాలకు విలాసాలకు తేడా తెలుసుకోలేకపోతున్నారు. ఇంటికి నిదానంగా ఒక్కొక్కటి అమర్చుకుందామన్న ఆలోచన, ఓపిక లేదు. పైగా ఫ్లాట్ల రేట్లు పెరుగుతున్నాయని, ఇన్కమ్ ట్యాక్స్ తగ్గుతుందని చేతిలో డబ్బులు లేకపోయినా సరే ఇల్లు కూడా కొనేస్తున్నారు. కంపెనీలు, బ్యాంకులు లోన్లు ధారాళంగా ఇస్తుండటంతో అన్ని లోన్లు తీసుకోవడం, జీతంలో ఇన్స్టాల్మెంట్లకు పోగా మిగిలింది చాలకపోవటం, దీంతో ఇబ్బందులు, విసుగు, అసహనం మొదలు. వీటన్నిటితో పాటు ఉద్యోగంలో ఒత్తిడులు, అభద్రతాభావం పెరుగుతున్నాయి. ఇన్ని ఒత్తిడుల మధ్య పాపం తల్లి ప్రేమ, ఆమె సేవలు వీళ్లకు గుర్తు రావడం లేదు. ఉన్నంతలో తృప్తిగా బతకడం వీళ్ళకి ఎప్పుడు అలవాటవుతుందో మరి అనుకుని బాధగా నిట్టూర్చింది. వారం రోజులు గడిచిపోయాయి. సావిత్రికి పిల్లల నుంచి ఫోన్ కాల్స్ లేవు. ఫోను మోగితే పిల్లల నుంచేమో అని ఆశగా ఫోను దగ్గరికి పరిగెత్తుతుంది. ఓ రోజు తన ఇంట్లోకి అడుగుపెట్టిన కొత్త వ్యక్తిని ఆశ్చర్యంగా చూసింది సావిత్రి. నమస్తే అండి, నా పేరు శ్రావణ్, బ్యాంకులో ఫీల్డ్ ఆఫీసర్ని అంటూ తన వివరాలు చెప్పాడతను. రండి రండి, కూర్చోండి అంటూ కుర్చీ చూపించింది. రామనాథం గారు నేను క్లర్క్గా ఉన్నప్పటి నుంచి నాకు తెలుసండి. ఆయన ఇల్లు కట్టుకోవడం కోసం, పిల్లల చదువుల కోసం, వాళ్ళ పెళ్ళిళ్ళ కోసం ఎన్నోసార్లు లోన్లు తీసుకున్నారు. అయితే ఆయన ఇన్స్టాల్మెంట్ కట్టకపోవడం అన్నది ఇంతవరకు జరగలేదు. మొదటిసారిగా ఆయన మార్ట్గేజ్ లోన్ ఇన్స్టాల్మెంట్ బాకీ పడింది. నాకు అనుమానం వచ్చి విచారిస్తే ఆయన చనిపోయారని తెలిసింది. మా బ్యాంక్ క్రమశిక్షణ కలిగిన ఓ కస్టమర్ను కోల్పోయింది అని బాధపడ్డాడు. క్షమించండి, మొన్ననే నాకు ఫ్యామిలీ పెన్షన్ శాంక్షన్ అయింది. ఈ నెల పెన్షన్ అందుకోగానే బ్యాంకుకి వచ్చి కట్టేస్తాను అని చెప్పింది సావిత్రి నొచ్చుకుంటూ. అయ్యయ్యో, ఇక అవసరం లేదమ్మా. ఆయన ఇంటిపై తీసుకున్న లోనుపై దాదాపు 7 లక్షల బాకీ ఉంది. అయితే చాలా ఏళ్ల కిందటే మా బ్యాంకు ప్రవేశపెట్టిన ఇన్సూరెన్స్ స్కీములో మీ వారి లోను కూడా కవర్ అయ్యేందుకు ఆయన చేత సంతకాలు పెట్టించుకుని ప్రీమియం కట్టించుకున్నాం. రామనాథం గారు మరణించారు కనుక ఆ రుణం మొత్తం ఇన్సూరెన్స్ కంపెనీ చెల్లిస్తుంది. మీరు నయా పైసా కూడా కట్టక్కర్లేదు. నేను అప్లికేషన్ మీకు పంపిస్తాను, సంతకాలు చేసి పంపండి చాలు. మరి ఉంటానండి అంటూ అతను నమస్కారం చేసి వెళ్ళిపోయాడు. సావిత్రి మళ్ళీ భర్త ఫోటో వైపు చూసింది. రామనాథం నవ్వుతున్నట్లు కనిపించిందామెకు. సావిత్రి కొడుకులకు ఫోన్ చేసి రుణం మాఫీ అయిన విషయం చెప్పి ఇల్లు అమ్మకానికి పెట్టానని, ఎవరైనా వస్తే కబురు చేస్తానని వచ్చి మాట్లాడుకోమని చెప్పింది. కొడుకులిద్దరూ ఆమె ఊహించిన దానికంటే ఎక్కువగానే సంతోషించారు. ఆ రోజు సాయంత్రం ఊళ్ళోనే ఉన్న వృద్ధాశ్రమానికి వెళ్ళి ఆశ్రమం మేనేజర్తో మాట్లాడింది. త్వరలోనే తన ఆశ్రమంలో చేరుతానని చెప్పింది. సావిత్రి వివరాలు తెలుసుకున్న మేనేజరు, రామనాథం గారు చనిపోయారా? నాకు ఆ విషయమే తెలియలేదే అంటూ విచారం వెలిబుచ్చారు.
అవునండి, రామనాథం గారు మా వారు మీకు తెలుసా అని ఆశ్చర్యంగా అడిగింది సావిత్రి. తెలియకపోవడం ఏమిటమ్మా, ఈ ఆశ్రమం స్థలం కోసం గవర్నమెంటుకు అర్జీ పెట్టుకున్నప్పుడు కలెక్టర్ ఆఫీసులో ఆ సీట్లో ఉన్న మీ వారిని కలిశాను. ఆయన సానుకూలంగా స్పందించారు. మంచి కార్యం తలపెట్టినందుకు మమ్మల్ని ఎంతో అభినందించారు. కలెక్టర్ గారికి చెప్పి ఈ స్థలం మాకిప్పించారు. డిపార్ట్మెంట్లో ఆయనకున్న మంచి పేరు వల్ల కలెక్టర్ గారు వెంటనే ఒప్పుకున్నారు. ఇంత చేసినా ఆయన మా నుంచి ఒక్క పైసా కూడా ఆశించలేదు. అటువంటి వ్యక్తి భార్య అయిన మీరు ఓ అనాథలా మా ఆశ్రమంలో చేరటం నాకు బాధగా ఉంది. మీకు అభ్యంతరం లేకపోతే మిమ్మల్ని మా ఇంటికి తీసుకెళ్తాను. మాతో పాటు ఉండిపోండి. మిమ్మల్ని మా అమ్మలా చూసుకుంటాను. అది విన్న సావిత్రికి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. భర్త మంచితనం గురించి తెలుసుగాని అది ఇంతమంది మనసుల్ని గెలుస్తుందని తను ఊహించలేదు. మరణించి కూడా బతికి ఉండడం అంటే ఏమిటో ఆమెకు అర్థమైంది. ఆహా, అలా ఏం వద్దండి. నా వల్ల ఎవరికీ ఇబ్బంది ఉండకూడదనే పిల్లల్ని కూడా కాదనుకుని ఇక్కడికి వస్తున్నాను. పైగా ఇక్కడ ఉంటే నాకు కూడా కాలక్షేపం అవుతుంది. మీరు ఆ మాట అన్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. మీరు పిల్లా పాపలతో కలకాలం చల్లగా ఉండాలి. నేను ఇల్లు అమ్మకం పనులు పూర్తయ్యాక వస్తాను అంటూ అతని దగ్గర సెలవు తీసుకుంది. ఒకరు ఇద్దరు సావిత్రికి ఫోన్ చేసి ఇల్లు కొనడానికి తమ ఆసక్తిని వెలిబుచ్చారు. ఓ ఆదివారం కొడుకుల్ని రమ్మంటానని ఆ రోజు వచ్చి మాట్లాడమని వాళ్లతో చెప్పింది సావిత్రి. మరుసటి ఆదివారమే కొడుకులు భార్యలతో సహా వచ్చారు. ఆ ఆదివారం ఉదయం ఇంటి గురించి మాట్లాడటానికి వచ్చిన వ్యక్తిని చూసి, అరే మీరు మా ఎదురింటి మేడపైన ఉండేవారు కదా అని అడిగాడు వినోద్. అవునవును, నా పేరు రామారావు అంటూ తన వివరాలు చెప్పసాగాడు. తర్వాత తర్వాత మేము చాలా ఏళ్ళు ఆ ఇంట్లోనే ఉన్నామండి. ఏడాది క్రితమే ఇల్లు చాలక వేరే ఇంట్లోకి మారాం. మీ ఇంటి మండువ మా గది కిటికీ నుంచి బాగా కనపడేది. మీ కుటుంబం మమతానురాగాలకు, తీపి అనుభవాలకు ప్రతీకలా అనిపించేది నాకు. ఉదయాన్నే మీ అమ్మగారు ఇంటి ముందు ముగ్గులేస్తుంటే మీ తండ్రి కొడుకులు కబుర్లు చెబుతూ కంపెనీ ఇవ్వడం, ఇక భోగి పండుగ రోజైతే పొద్దున్నే మీరు భోగి మంట వేస్తుంటే మీ అమ్మగారు కాఫీ తెస్తే అందరూ కలిసి తాగడం, దీపావళి రోజు మీ నాన్నగారు మీతో టపాకాయలు జాగ్రత్తగా కాల్పించడం, ఉదయం 4 గంటలకు లేచి మీరు చదువుకుంటూ ఉంటే మీకు తోడుగా మీ నాన్నగారు కూర్చోవడం, మీ ఇంటికి తరచుగా బంధువులు మిత్రులు రావడం, రాత్రిపూట అందరూ మండువాలో కూర్చొని పాటలు పాడడం మాకు కనిపించేది. ఓసారైతే విజయ్కి ఆటల్లో చేయి విరిగితే ప్రమోషన్ పరీక్ష రాయడానికి వెళ్ళిన మీ నాన్నగారు పరీక్ష రాయకుండానే తిరిగొచ్చి పుత్తూరు తీసుకెళ్లి కట్టు కట్టించడం, నొప్పి తెలియకుండా రాత్రంతా కథలు చెప్తూ జాగారం చేయడం, తన తల్లి వేసుకోవాల్సిన మాత్రల్ని ఏ పూట కాపూట గుర్తుగా ఆమెకివ్వడం, ఆవిడ మంచాన పడితే సేవలు చేయడం నా మనసుని ఎంతో కదిలించేది. ఆయన చేసిన ఉద్యోగానికి కావాలనుకుంటే ఈ ఊళ్ళో 10 ఇళ్ళు కట్టించి ఉండేవారు. కానీ ఆయన తీరే వేరు. పై సంపాదన ఆశించని వ్యక్తి. ఊళ్ళో కూడా మంచి పేరు తెచ్చుకున్నారు. కళ్ళ ముందు నోట్ల కట్టలు కనపడుతున్నా సరే, అవసరాలు ఇబ్బంది పెడుతున్నా చలించక నీతికి కట్టుబడి వాటికి దూరంగా ఉండడం చాలా గొప్ప విషయం. ఇక మా ఇంట్లోకొస్తే ఎప్పుడూ గొడవలే. మా నాన్న గెజిటెడ్ ఆఫీసర్. లంచాలు బాగా తినేవాడు. ప్రతిరోజు తాగొచ్చి ఇంట్లో గొడవలు చేసేవాడు. మాకు చదువు తలకెక్కేది కాదు. ఆయన చనిపోతే ఆ ఆఫీసులో నాకు ఉద్యోగం ఇచ్చారు. ఇప్పుడు నా తమ్ముళ్లతో నాకు మనస్పర్ధలు పెరుగుతున్నాయి. వాళ్ళు ఇంకా జీవితంలో స్థిరపడలేదు. నాన్న ఉద్యోగం నాకు వచ్చింది కాబట్టి వాళ్లను నేను పోషించాలంటారు. ఈ విషయంలో నాకు నా భార్యకు మధ్య గొడవలు. మనిషికి డబ్బు పుష్కలంగా లేకపోయినా సరే ఉన్నంతలో జీవితాన్ని ఎంత ఆనందంగా అనుభవించొచ్చో మీ నాన్నగారిని చూశాక నాకు తెలిసింది. అందుకే మీ ఇల్లు కొని ఇందులో చేరితే ఆ అదృష్టం మాకు తగిలి మా సమస్యలు తగ్గుతాయని మా ఆశ. చదువుకునే రోజుల నుంచి ఈ ఇల్లు నా డ్రీమ్ హౌస్. ఇటువంటి మనుషుల మధ్య నేను లేనే అని బాధపడేవాడిని. కనీసం ఈ ఇంట్లో నివసించే అవకాశం వస్తే అది నా అదృష్టంగా భావిస్తాను అని అన్నాడు రామారావు. రామారావు వెళ్ళిపోయాక విజయ్ వినోదులు మౌనంగా కూర్చుండిపోయారు. రామారావు చెప్పిన విషయాలే పదే పదే గుర్తుకు రాసాగాయి. తమ గుండెలో ఎంతో అపురూపంగా దాచుకోవలసిన జ్ఞాపకాల్ని పరాయి వ్యక్తి వచ్చి చెప్తే తప్ప గుర్తు చేసుకోలేకపోయినందుకు సిగ్గుపడ్డారు. వాళ్ళ మనసులో తప్పు చేసిన భావన కలిగింది. పశ్చాత్తాపం మొదలైంది. రాత్రి భోజనాల సమయంలో సావిత్రి కొడుకు కోడళ్లతో వాళ్ళు ఊరు వదిలి వెళ్ళాక జరిగిన విషయాలన్నీ చెప్పింది. రామయ్య బ్యాంకు ఫీల్డ్ ఆఫీసర్, ఆశ్రమం మేనేజరు అన్ని మాటల్ని చెప్పింది. అది విన్న కొడుకుల మనసుల్లో పశ్చాత్తాపం మరింత పెరిగింది. వినోద్కు తండ్రి తమతో తరచుగా చెప్పే quotation, goodness is the only investment which never fails to earn dividends, అది గుర్తొచ్చింది. నిజం నాన్న, మీ మంచితనం డివిడెండ్లను సంపాదించడమే కాదు, ఎంతోమంది హృదయాల్ని కూడా గెలుచుకుంది. మాలాంటి పాపాత్ముల హృదయాలు తప్ప అనుకొని కళ్ళనీళ్లు పెట్టుకున్నాడు. విజయ్ తల్లితో, అమ్మ మమ్మల్ని క్షమించు. నాన్న మంచితనాన్ని ఇంతమంది గుర్తించినా మేము కొడుకులమై ఉండి గుర్తించలేకపోయాం. గొప్పలకు పోయి ఆర్థిక ఇబ్బందుల్లో పడి బయటి వ్యక్తులు వచ్చి మన ఇంట్లో జరిగిన మధురమైన దృశ్యాల్ని గుర్తు చేస్తే తప్ప గుర్తుకురాని పరిస్థితిలో ఉండిపోయాం. మనం ఇల్లు అమ్మొద్దు. కింది పోర్షను రామారావు గారికి అద్దెకిద్దాం. పై పోర్షను మాత్రం ఖాళీగా ఉంచుదాం. నువ్వు మాతో వచ్చేసేయ్. ప్రతి సంవత్సరం వేసవిలో ఇక్కడికి వచ్చి ఓ వారం రోజులు హాయిగా గడుపుదాం. పాత రోజుల్ని గుర్తు చేసుకొని ఆనందిద్దాం అని అన్న మాటలు విన్న వినోద్, అవునమ్మా, నిన్ను ఇన్నాళ్ళు నిర్లక్ష్యం చేసినందుకు సిగ్గుపడుతున్నాం. నువ్వు కూడా మాతో వచ్చే. ఈ ఇంటి గురించి, నాన్నగారి మంచితనం, వ్యక్తిత్వం గురించి మా పిల్లలకు కూడా చెబుతాం. ఈ ఇంటితో పాటు ఆయన పాటించిన విలువలు కూడా వాళ్లకు వారసత్వంగా లభించని అని పశ్చాత్తాపపడ్డాడు. సావిత్రి భర్త ఫోటో వైపు చూసింది. ఆయన ఆనందంతో నవ్వుతున్నట్లు కనిపించింది ఆమెకు. అవును మరి, మానవత్వపు విలువల్ని పిల్లలకు ఆస్తిగా ఇచ్చారాయన. వాళ్ళు వాటిని నిలుపుకుంటే ఆయన ఆత్మ సంతోషిస్తుంది అనుకుంది తృప్తిగా. తల్లిదండ్రుల ఆస్తులు, బాధ్యతలు, అప్పులు, అలాగే వాళ్ళు నేర్పించిన విలువలు కూడా మనతో పాటే ఉంచుకోవాలి. కథా సుఖాంతం. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.